Manasa TV న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ రేపు విలెమున్ గ్రాండ్లో ఘనంగా నిర్వహించబడుతుంది. ఈ సందర్భంగా జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ లొంకా నరసింహులు మాట్లాడుతూ, క్రీడలలో చురుకుదనం, శ్రద్ధ, క్రమశిక్షణ ముఖ్యమని అన్నారు. ఛాంపియన్షిప్లో జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రతిభావంతులైన బాలబాలికలు, మహిళా క్రీడాకారులు తమ ప్రతిభను ప్రదర్శించుకోగల ప్రత్యేక వేదిక ఇది. అథ్లెటిక్ క్రీడల ద్వారా యువతకు శారీరక దారుఢ్యం, మానసిక స్థైర్యం పెంపొందుతుందని, క్రమశిక్షణతో పాటు భవిష్యత్తులో రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీలకు దారితీసే మెట్టు అవుతుందని జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ ప్రతినిధులు తెలిపారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
అందరికీ నమస్కారం. నేను మీ లొంక నరసింహులు, వికారాబాద్ జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్. ఈ నెల జరగబోవు 30, 31 తేదీలలో రాష్ట్ర స్థాయి అథ్లెటిక్స్ పోటీలు మహబూబ్ నగర్లో జరగడం జరుగుతుంది. దాన్ని ఉద్దేశించి వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి క్రీడాకారుల నైపుణ్యాన్ని గుర్తించే విధంగా మా వికారాబాద్ అథ్లెటిక్స్ అసోసియేషన్ తరపున ఈ నెల 17వ తేదీ ఆదివారం రోజు విలమున్ గ్రౌండ్లో ఈ యొక్క పోటీలను, అథ్లెటిక్స్ పోటీలను నిర్వహించడం జరుగుతుంది. ఇందులో వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి క్రీడాకారుల నైపుణ్యాల్ని గుర్తించి వాళ్ళని రాష్ట్ర స్థాయిలో ఆడించేందుకు, రాష్ట్ర స్థాయిలో పోటీలో పాల్గొనేటందుకు ఈ యొక్క క్రీడలను తాండూరు పట్టణంలో విలమున్ గ్రౌండ్లో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి గల యువతి యువకులు అందరూ కూడా ఈ యొక్క పోటీలలో పాల్గొని తమ ప్రతిభను కనబరిచి రాష్ట్ర స్థాయి పోటీలకు ఆడేందుకు వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క ఇక్కడ సెలక్షన్ అయిన అందరి ఎవరైతే ఉత్తమ నైపుణ్యం కలిగిన క్రీడాకారులని రాష్ట్ర స్థాయిలో ఆడించేందుకు మా వికారాబాద్ అథ్లెటిక్స్ అసోసియేషన్ ఎప్పుడు మీ ఎంబడే ఉండి మిమ్మల్ని నేషనల్ స్థాయి కూడా తీసుకెళ్లే విధంగా మేము మా వంతు సహకారంగా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి యువత యువకులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇక్కడ గెలుపొందిన వారికి సర్టిఫికేట్స్తో పాటు బహుమతుల్ని బహుకరించి వాళ్ళని రాష్ట్ర స్థాయిలో ఆడడానికి మా వికారాబాద్ జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ ఎప్పుడు కూడా మీ వెంబడి ఉంటుంది. వీరిని 30వ తారీఖు జరగబో రాష్ట్ర స్థాయిలో ఆడించి అక్కడ గెలుపొందిన వారిని నేషనల్ స్థాయిలో కూడా ఆడించడానికి మీ ఎంబడి మా అథ్లెటిక్స్ అసోసియేషన్ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మంచి అవకాశాన్ని వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి బాలబాలికలు, క్రీడాకారులు సద్వినియోగం చేసుకొని మంచి వికారాబాద్ జిల్లాకు పేరు తెస్తారని చెప్పి కోరుకుంటున్నాం. ఇక్కడ మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మీ ఎంబడి ఉండి మీ యొక్క నైపుణ్యాన్ని గెలుపొందేందుకు మేము ఎల్లప్పుడూ మీ ఎంబడి ఉన్నామని తెలియజేసుకుంటూ కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నేను మీ Anil Kumar, Tandur assembly president, youth Congress. క్రీడాకారులకు ఎప్పుడే కానీ అవకాశాలు రావు. అవకాశాల కోసం చాలా వేచి చూస్తా క్రీడాకారులు చాలామంది ఉన్నారు. అందుకు మీ యొక్క కష్టాలను, మీ యొక్క ప్రతిభను చూసిన మా స్పోర్ట్స్ అథారిటీ మెంబర్స్ కానీ, వైస్ ప్రెసిడెంట్ కానీ, లొంక నరసింహన్న గారు కానీ, మన పీటీ సార్ గారు కానీ, మళ్ళీ మిగతా వాళ్ళ సభ్యులే కానీ, తాండూరులో ఉన్న క్రీడాకారులకు ఏదో ఒకటి చేయాలి, వాళ్ళ నైపుణ్యాన్ని ఎలాగో ఒక విధంగా బయటికి వెలికి తీయాలనే ఉద్దేశంతో, గట్టి ఉద్దేశంతో వాళ్ళు రేపు అనగా ఆదివారం 17వ తారీఖున జరగబోయే స్పోర్ట్స్ మన విలముల్ గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ప్రతి ఒక్కరూ క్రీడాకారులు పాల్గొని వాళ్ళ ఉత్తమ నైపుణ్యాన్ని వెలికితీసి, మళ్ళీ అందులో వెలికితీసిన వారికి మళ్ళీ వాళ్ళను సెలెక్ట్ చేసి మరి రాష్ట్ర స్థాయి స్పోర్ట్స్ మరియు మహబూబ్నగర్లో 30, 31 తారీఖు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో అర్హత సాధించిన వాళ్ళని డెఫినెట్గా వీళ్ళందరూ ప్రోత్సాహంతో మీరు అక్కడికి తీసుకెళ్తారు. మీరు అక్కడ కూడా రాణించాలి. మన తాండూరుకే కానీ మన జిల్లాకే కానీ మంచి పేరు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ అనిల్ కుమార్.
ముందుగా వికారాబాద్ యువతి యువకులకు అందరికీ నమస్కారాలు. రేపు అనగా 17 ఆదివారం తాండూరు విలమన్ గ్రౌండ్లో వికారాబాద్ అథ్లెటిక్ అసోసియేషన్ తరపున క్రీడా పోటీలు నిర్వహించబడుతుంది. ప్రతి ఒక్క యువతి యువకులు దీన్ని సద్వినియోగం చేసుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.